హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఒక మొన్న షార్ట్ వీడియో సక్సెస్ అయింది నేను అని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, కేక్ కట్ చేసిన కదా, అదే కేక్ నేను ఇప్పుడు ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. నేనైతే ఈ కేక్ అయితే ఫస్ట్ టైం చేసిన ఒరియో బిస్కెట్ తోటి. నేను ఎప్పటికైతే గోధుమ పిండితో అయితే కేక్ చేస్తాను. అది పిల్లలకైతే బోర్ కొట్టిందట తిని తిని, అయితే ఓరియో బిస్కెట్ తెస్తాం మమ్మీ చెయ్యంటే నేనైతే చేస్తున్నాను. ఇది ఎలా చేశానంటే, ముందుగా మనం బిస్కెట్లను అయితే క్రీమ్ తీయకుండా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకొని హైలో పెట్టుకొని అయితే మనం హీట్ చేసుకోవాలి. ఇది కలుపుకునేంతలో హీట్ అవుతుంది. ఆ తర్వాత ఈ కేక్ బ్యాటర్ ఎలా కలిపానంటే, బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ పౌడర్ ఒక పావు స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ వేసాను. కాచి చల్లార్చిన పాలు ఒక టీ గ్లాసుడు వేసాను. కొన్ని కొన్ని వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత కేక్ బౌల్ కొంచెం ఆయిల్ రాసి మైదాపిండి జల్లుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అయితే ఇందులో వేయాలి. వేసిన తర్వాత బబుల్స్ లేకుండా ఇలా చేయాలి. ఆ తర్వాత జీడిపప్పు ముక్కలు అయితే మీది నుండి ఇలా గార్నిష్ కోసం అయితే మనం పెట్టుకోవాలి. చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. కేక్ కట్ చేసినప్పుడు కూడా మనం మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఆ తర్వాత హీట్ అయిన గిన్నెలో బౌల్ పెట్టుకొని 25 నిమిషాలు సిమ్లో పెట్టుకొని అయితే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవాలి. 25 నిమిషాల తర్వాత పక్కన పెట్టుకొని కొంచెం చల్లన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత చల్లగా అయిన తర్వాత మనం కేక్ కట్ చేసుకొని తింటే ఎలా ఉంటుందంటే మధురము మధురము కేక్. మనం బేకరీలో కొనుక్కొని తిననవసరం లేదు. సూపర్ వచ్చింది ఫ్రెండ్స్.